హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. పెద్ద అబ్బాయి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అండి. ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మన వీడియోస్ని అందరూ చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ఎవరైనా సరే కొత్తగా మన వీడియోని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, అలాగే ఉన్నాయి కూడా, తప్పకుండా చూడండి. కొన్ని ఫన్నీ వీడియోస్ ఉన్నాయి, అలాగే టిప్స్ ఉన్నాయి. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ముందు ముందు ట్రావెల్ బ్లాగ్స్ కూడా వస్తాయి, తప్పకుండా. అది సర్ప్రైజ్, ఇప్పుడే చెప్పను. వీడియోస్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, వీలైతే చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోతే మార్నింగ్ మార్నింగ్ డీటాక్స్ టీ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే పిల్లలకి పాలు అయితే కలిపి చేస్తున్నాను. ఆ డీటాక్స్ టీ గురించి అడుగుతారేమో, ఇందాకే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను, తప్పకుండా వెళ్ళి చూడండి. ఇంకా మీగడైతే తీసి పెట్టేసి టిఫిన్ కోసం అని చెప్పి పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించుకొని చట్నీ కోసం పక్కన పెట్టేసుకున్నాను. మొన్న వ్లాగ్లో చెప్పాను కదా, ఇంట్లో కొన్ని కొబ్బరికాయలు ఉన్నాయి అని చెప్పి చట్నీ కోసం అని చెప్పి కొన్ని దేవుడికి కొట్టడానికి పక్కన పెట్టుకున్నానని. అదే చూడు ఏమైపోయింది, ఏమంటారంటే దాన్ని అట్లా గట్టిగా అయిపోయింది, లోపల వాటర్ లేదు, కొబ్బరి మాత్రం ఫ్రెష్గా ఉంది, నీట్గా వచ్చేసింది కొడితే. ఇంకా టిఫిన్ అయితే దోశలు అయితే వేసి ఇచ్చేసి, చట్నీ ప్రాసెస్ ఏం చూపిలేదు, మొన్న కూడా చేశాను కదా సేమ్ ప్రాసెసే, అందుకని ఇద్దరికైతే టిఫిన్ పెట్టేశాను. బాబునైతే స్కూల్కి రెడీ చేసేసి స్నాక్ బాక్స్ కూడా పెట్టాను. స్నాక్స్ బాక్సు లింక్ ఇవ్వండి అని మాత్రం అడగొద్దు, అది ఐకియాలో తీసుకునింది హైదరాబాద్కి వెళ్ళినప్పుడు. ఒకసారి మా వారు తీసుకొచ్చారు, పిల్లలు ఇద్దరికి ఉంటుందని చెప్పి సేమ్ ఇద్దరికి ఒకేలాగా సపోటా కొన్ని బిస్కెట్స్ అయితే పెట్టి స్నాక్స్ బాక్స్ వాటర్ బాటిల్ పెట్టి స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోయాను. చాలా దగ్గరే, వాకబుల్ డిస్టెన్సే. పాపం పెద్దోడు మిస్ అయిపోయాడు, అందుకే చిన్నోడు నిలబెట్టి ఒక వీడియో తీశాను అక్కడ ఎంట్రన్స్లో నుంచి. ఇంకా ఇంటికి వచ్చి వెంటనే లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇవాళ హాఫ్ డే స్కూలే ఉంటుంది, మండే నుంచి ఫుల్ డే ఉంటుందంట స్కూలు. ఇంకా కర్రీ వచ్చేసి బంగాళదుంప గుడ్డు కర్రీ అయితే చేశాను. ఇవన్నీ చేసి ఇంకా గిన్నెలు ఉంటాయి కదా మస్తు, ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా షింక్ అంతా మాకు సాల్ట్ వాటర్ అండి, 2 రోజులకు ఒకసారి ఎంత క్లీన్ చేసినా సరే షింక్ అయితే ఇలా తుప్పు పట్టేస్తూ ఉంటుంది. ఏదైనా టిప్ ఉంటే చెప్పండి, మీరే అందరికి చెప్తారు, మళ్ళీ మీరు అడుగుతున్నారా అనుకోకండి, తెలిస్తే కంపల్సరీగా చెప్పండి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలు ఇంకా స్నాక్స్ స్నాక్స్ అని ఇంకా ఇంట్లో వాళ్ళని చావగొట్టేస్తారు కదా, అందుకోసమే నేను ఇంట్లోనే చీజ్ గార్లిక్ బ్రెడ్ అయితే రెడీ చేశాను. దానికోసమే చీజ్ రెడీ చేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంటే కాకపోతే బయట కొన్న చీజ్ లాగా స్టిక్కీ స్టిక్కీగా రాదు, జస్ట్ నార్మల్గా పన్నీర్ లాగా అనిపిస్తుంది. దానికోసమే ఇంకా గార్లిక్ అంతా వెల్లుల్లిపాయలు అన్నీ ఒలిసి పెట్టుకుందాం అని చెప్పి అన్నీ తీసుకొని ఒలుసుకుంటున్నాను. ఒలిసేసి చిన్న చిన్న ముక్కలు వీలైతే తురుముకోండి. తురిమితే అంటే కొందరికి ఆ ముక్క తగిలితే ఫ్లేవర్ తినరు కదా పిల్లలు, ఆ తురుముకుంటే అసలు ఏం తెలీదు. ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయింది. అన్నం, ఎగ్ కర్రీ, రసం, అలాగే పెరుగు. ఇంకా సమ్మర్ అంతా అయిపోయిన దాకా ఈ జూన్ ఎండింగ్కి అయిపోతాయి అనుకుంటున్నా నాకు తెలిసి. ఇంకా బాగోవు, టేస్ట్ కూడా వేరే అయిపోతాయి మామిడి పళ్ళు. Summer special mango. అలాగే స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు బాబు, 12:30 అయిపోయింది. ఇంక రాగానే అన్నం అయితే పెట్టేసి మళ్ళీ ఈ చీజ్ గార్లిక్ రెడీ చేద్దాము, ఈవినింగ్ లేగానే స్నాక్గా చేసిద్దామని చెప్పి దీనికోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఏం లేదండి, కొత్తిమీర, చీజు, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్, కొంచెం నెయ్యి, బటర్ ఉంటే ఓకే, లేదు అంటే నెయ్యి వేసుకోవచ్చు, ఉంటే చాలు. చాలా ఈజీ ప్రాసెస్గా చేసేసుకోవచ్చు. కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసేసుకొని మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదా, నేనైతే తరిగాను, తురుము లేదు. వెల్లుల్లిపాయి అలాగే కొత్తిమీర అయితే వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఎక్కువ వేయకండి, కొంచెం పిల్లలు కదా మళ్ళీ తినరు, కారం అయిపోతుంది. కొంచెం వేసి మనం నార్మల్గా బయట కొనుక్కున్నది అయితే సాల్ట్ ఉంటుంది కొన్నిట్లో, చీజ్లో కొన్నిట్లో ఉండదు. కాబట్టి నేను ఇంట్లోనే చేశాను కదా, వేయలేదు, అందుకోసం నేనే కొంచెం అయితే సాల్ట్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా దాంట్లో అయితే ఈ మిక్స్ అయితే కలిపేసి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ అయితే తీసేసుకొని అటు ఇటు నీట్గా అదే ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కాల్చకండి, ఎందుకంటే మనం తయారు చేసిన మిక్స్ ఉంది కదా దాన్ని పెట్టి కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి కాబట్టి జస్ట్ అటు ఒకసారి ఇటు ఒకసారి రెండిటిని తిప్పి కాల్చుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఎందుకంటే మళ్ళీ కాల్చాలి కదా, అందుకని రెండిటిని అయితే జస్ట్ అట్లా షాలు ఫ్రై లాగా చేసేసి మనం రెడీ చేసుకున్న మిక్స్ ఉంది కదా అది మిడిల్లో అయితే పెట్టుకొని బాగా స్ప్రెడ్ చేసి ఈ ఇంకొక బ్రెడ్ని కూడా పైన అయితే పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందాక చీజ్ అవన్నీ రెడీ చేసుకున్నాం కదా అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకున్నామంటే మన home made cheese garlic bread అయితే రెడీ అయిపోతుంది. చాలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట చాలా కాస్ట్ కూడా, కాస్ట్ పక్కన పెడితే ఎలా చేస్తారనేది మనకు తెలీదు. మనం ఇంట్లో అయితే హెల్తీగా అయితే చేసుకుంటాం కదా. చూసారు కదా, సింపుల్ ప్రాసెస్ అండి. కొంచెం పెడితే చాలు, మనకైతే మంచి స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలిద్దరికీ ఇలా సర్వ్ చేసి ఇచ్చేసాను. చిన్న స్మైలీ వేయడానికి చూశాను, ఒకదానికి మంచిగా వచ్చింది, ఇంకో దానికి అంత మంచిగా ఏం రాలేదు. ఓకే ఓకే అనిపించింది. ఇంకా ఇద్దరికి ఇచ్చేసి ఇన్ని పను ఇంత చేశాను కదా, ఇంకా ఎంత పని ఉంటుంది అసలు, వంటిల్లు మొత్తం గజిబిజి అయిపోయింది. అడుగుతున్నాను ఎలా ఉంది అని అడిగితే బాగుంది అని చెప్తున్నాడు. ఇలా చూడు నాన్న అంటే అప్పుడు చూశాడు. ఇంకా ఈ వంటిల్లు చూశారు కదా, అవన్నీ చేసిన తర్వాత ఎలా అయిపోయిందో. ఇంకా గబగబా అన్నీ సర్దేసుకొని గిన్నెలన్నీ కడిగేయాలి. ఈరోజు పిల్లల హెల్ప్ కూడా తీసుకోవాలి గిన్నెలు కడగడానికి అనుకోబాకండి, గిన్నెలు సర్దడానికి ముందు రోజు కడిగిన గిన్నెలన్నీ స్టాండ్లో ఉంటాయి కదా, అవన్నీ సర్దడానికి హెల్ప్ అయితే తీసుకోవాలి. ఇంకా నీట్గా అన్నీ సర్దేసుకున్న తర్వాత మనం ఈ చిల్లీ ఫ్లేక్స్ ఉంది కదా, దాన్ని అయితే ఒక బౌల్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకొకసారి ఏదైనా చేసుకున్నప్పుడు అదే ఉపయోగపడుతుందిలే అని చెప్పి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా, కాలీఫ్లవర్ ఇవన్నీ తీసుకొచ్చారు మా వారు. ఇంకా వాటిని స్టోర్ చేద్దామని చెప్పి మీకు కూడా చూపిద్దాము ఎలా స్టోర్ చేసుకుంటానా అని చెప్పి వీడియో అయితే కంటిన్యూ చేశాను. ఇవి ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ అండి. అంటే ఇవి లేకపోయినా పర్లేదు, నార్మల్ ఇంట్లో ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, అవైనా ఓకే. తీసుకొని టిష్యూ పేపర్ ఉంటుంది కదా, టిష్యూ పేపర్ అయినా లేదంటే నార్మల్ న్యూస్ పేపర్ అయినా, లేదంటే పిల్లలు నోట్బుక్స్ రాసేసి అయిపోయి ఉంటాయి కదా, ఆ పేపర్ అయినా పర్లేదు. ఇలా కట్ చేసేసుకొని నీట్గా మొదళ్ళు ఇసుక లేకుండా కట్ చేసుకొని పైన ఒక పేపర్ అయితే వేసుకొని బాక్స్లో మూత పెట్టేసుకున్నామంటే మనకి నిజంగా చెప్తున్నాను 1 మంత్ ఖచ్చితంగా నిలువ ఉంటుందండి. ఎందుకంటే అందులో ఏం వాటర్ వచ్చినా సరే ఆ పేపర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అందుకని మనకైతే 1 మంత్ దాకా ఫ్రెష్గా ఉంటుంది. సేమ్ ప్రాసెస్లో పుదీనాను కూడా అదే ప్రాసెస్లో అయితే చేసేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడింటిని అదే ప్రాసెస్లో సేమ్ ఇది కూడా కాలీఫ్లవర్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అలాగే బాక్స్లో వేసి పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు కొన్ని తీసుకొని వట్ల అయితే వాడుకోవచ్చు. లేదంటే పిల్లలకి గోబీ పకోడా అలా ఏదైనా చేయాలంటే వెంటనే అయిపోద్ది. కర్రీ అయితే 2 సార్లుగా చేస్తాం కదా, అట్లా స్టోర్ అయితే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నేనైతే కరివేపాకుని, కొత్తిమీరని, పుదీనాని, కాలీఫ్లవర్ని, బీన్స్ అవి కూడా అలాగే స్టోర్ చేసుకుంటాను. బీన్స్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఏం పర్లేదు, కానీ నేను అలాగే పెట్టుకుంటాను. ఇంకా అవంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఎన్ని గిన్నెలు వస్తాయి కదా ఈ చీజ్ గార్లిక్ చేస్తేనే, చీజ్ నేనే రెడీ చేశాను కాబట్టి చాలా గిన్నెలే వచ్చాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. తర్వాత నిన్న కడిగిన గిన్నెలు మొత్తం ఉంటే సర్దుకుంటున్నాను. పిల్లలిద్దరు హెల్ప్ చేశారు. చిన్నోడు చూడండి ఎంత హుషారుగా ఇస్తున్నాడు. ఏదైనా పని చేయమంటే చాలా ఇష్టం. Thank you.